హాయ్ ఫ్రెండ్, చూడండి ఈ ఆట తలకాయ కాళ్ళు ఇప్పుడు వండుకుందాం, సరేనా? వేడెక్కిందండి కుక్కరు, కుక్కర్లో వండుతున్నాను. ఆయిల్ తీసుకుంటున్నా చూడండి. ఆయిల్ కొంచెం ఎక్కువనే ఉండాలండి, తలకాయ కూర కాబట్టి కొంచెం మంచిగా ఉంటుంది టేస్ట్, నూనె ఎక్కువ ఉంటే. ఇక ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుందాం. చూడండి, ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి మంచిగా ఇట్లా వేపుకోవాలి. కొత్తిమీర కొంచెం వేసుకున్నా ఫ్రెండ్. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లిపాయ వేసుకుందాం అండి. ఇంకా ఇంకా కొంచెం వేసుకుందాం. కొంచెం మంచిగా మగ్గేటట్టు కొంచెం చూసుకుందాం ఒక్క నిమిషం పాటు. ఇప్పుడు చూడండి మంచిగా మగ్గింది, అల్లం కానీ పసుపు కానీ తాలింపు మంచిగా కొత్తిమీర కానీ. ఇప్పుడు తలకాయ కాలు వేసుకుందాం ఫ్రెండ్, సరేనా? నేనైతే ఇటు తిప్పి వేసుకుంటున్నా, చెయ్యి వాళ్ళు అటు. చూడండి ఇట్లా మంచిగా నాలుగు పక్కలు కలుపుకోవాలండి. కుక్కర్లో వేస్తే మంచిగా మెత్తగా ఉడుకుతుందని కుక్కర్లో వండుతున్నా. ఒక్కసారి మంచిగా కలుపుకుందామండి. మగ్గుతుంది మంచిగా. ఇప్పుడు కారం వేసుకుందామండి. కాళ్ళకి తలకాయకి ఎంత సరిపోద్దో అంత వేసుకుందాం. ఒక్కసారి కలవేసుకుందాం, చాలు. చూడండి ఫ్రెండ్, కారం వేసుకున్నాం కదా, మంచిగా మగ్గింది. ఇప్పుడు కొంచెం నీళ్ళు తీసుకుందాం. చూడండి, కొంచెం కూర మునిగేలాగా పోసుకోవాలండి. సరిపోని వాటర్ అయితే పోసుకున్నానండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుంటా. చూడండి ఫ్రెండ్, విజిల్ వచ్చింది ఐదు ఆరు విజిల్స్. చూడండి, గాలి తీస్తున్నాను.
చూడండి, వావ్, దగ్గరకు అయింది. చూడండి ఫ్రెండ్, ధనియాల పౌడరు, గరం మసాలా అంత ఇంట్లోనే ఉంది. కొత్తిమీర కూడా వేసుకుంటున్నా. అయింది ఫ్రెండ్, తలకాయ కూర రెడీ. చూడండి ఫ్రెండ్, మంచిగా అయింది, పులుసు పులుసుగా. సరేనా?